హలో అండి అందరికీ, welcome back to my channel. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే సన్నకారపూస ఎలా చేసుకోవాలో రెసిపీ చూపిస్తాను, చూసేయండి. మూడు కప్పుల శనగపిండి, ఒక కప్పు వరిపిండి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత చిల్లీ సాస్ వేసి మిక్స్ చేయాలి. ఇక్కడ మేము home made chilli sauce use చేసామండి. వీడియోలో చూపించిన విధంగా పిండిని బాగా మిక్స్ చేయాలి. తగినన్ని వాటర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. వేడి చేసిన ఆయిల్ త్రీ టేబుల్ స్పూన్లు వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎంత బాగా మనం కలుపుకుంటే అంత క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. వీడియోలో చూపించినట్టుగా పిండిని అలా పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వీడియోలో చూపించిన విధంగా సర్కిల్గా వేసుకోవాలి. ముందుగా ఒక పేపర్ తీసుకొని పెద్ద బౌల్లో వేసుకొని ఉంచుకోవాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చాక పేపర్ వేసుకున్న బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల ఆయిల్ ఉండదు. అంతే అండి రెసిపీ. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే సన్నకారపూస రెడీ. రెసిపీ నచ్చిందా? నచ్చితే please do like, share and subscribe. Shri Sai home foods. మా దగ్గర పచ్చళ్ళు, పిండి వంటలు ఆర్డర్స్పై సప్లై చేస్తాము. ఆర్డర్ చేయాలన్నా డీటెయిల్స్ కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇంకొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Stay tune and bye bye.